ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రత్యక్ష నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవుని స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం. మేము కూడా దేవుని కృప మా దయచేయాలని బట్టి బాగానే ఉన్నాం. ప్రియులారా, ఒక ప్రత్యేక అంశం అంశం ద్వారా దేవుడు ఈ సన్నిధికి రావటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఈ కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఈరోజు మనం నేర్చుకునే పాఠము మనిషి జన్మతః పాపి కాదు అనే అంశంలో మొదటి ఎపిసోడ్ నెంబర్ వన్. ఈ అంశం ఈ ఈ ఈ క్లాసులో మనం నేర్చుకునే సంగతులు ఏమిటి అంటే, పాపం అంటే ఏంటి, పాపం ఎప్పుడు ఆరోపించబడుద్ది, పాపం యొక్క దుష్ప్రభావం ఏంటి, పాప క్షమాపణ అనేది ఎలా జరుగుద్ది అనేది మనం నేర్చుకుందాం. కానీ ప్రియులారా, మరి నేటి క్రైస్తవ సమాజంలో జరుగుతున్న బోధన మనం పరిశీలన చేస్తే ఏం ప్రకటిస్తున్నారంటే, మనిషి జన్మతః పాపి, మనిషి పాపిగానే పుట్టుకతోనే పాపిగా పుడుతున్నాడు, మనిషి పాపం చేయకు చేయకపోయినా పాపిగానే పుడుతున్నాడు అని చెప్పేటటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ప్రియులారా, మరి నేటి సంఘాల్లో అనేక మంది పాపము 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 అనేసి మాట్లాడితే పాపం అనే మాట వారి నోట ఉచ్చారణ జరుగుతుంది. కానీ ఆ పాపం అన్ని గురించినటువంటి సంగతే వారికి పాపం అంటే ఏంటో కూడా తెలవనటువంటి పరిస్థితి మరి నేటి క్రైస్తవ సంఘాల్లో ఉంది. అలాగే బోధించే బోధకులు గురించి మనం పరిశీలన చేస్తే ఈ పాపాన్ని గురించి సంపూర్ణ అవగాహన లేదు. అలాగే బోధ వారి బోధ వింటున్న విశ్వాసులకు కూడా పాపాన్ని గురించినటువంటి సంపూర్ణ అవగాహన లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మేము ఎవరిని విమర్శించాలని తప్పు పట్టుకోవాలని మేము ఈ వాక్యాన్ని మీ ముందుకు తీసుకురాట్లా. బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్ ఏముంది అది తెలియపరచడానికే మేము ముందుకి వచ్చాం. ప్రియులారా, మనిషి జన్మతః పాపి అని నమ్ముతున్న వారు, బోధిస్తున్న వారికి కూడా పాపము అంటే ఏంటో తెలవనటువంటి పరిస్థితి ఉంది. అలాగే మనిషి జన్మతః పాపి కాదు అనేసి బోధిస్తున్నటువంటి బోధకులు కూడా మరి ఈ అంశాన్ని గురించినటువంటి సంపూర్ణ విశ్లేషణ అనేది చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని మనకి అర్థమవుతుంది. ప్రియులరా, ఇంకా మనం పరిశీలన చేస్తే క్రీస్తు రక్తంలో కడగబడి సంఘములో చేర్చబడి పరిశుద్ధపరచబడి అన్నటువంటి పరిశుద్ధులుగా అని పిలువబడుతున్నటువంటి వారు కూడా వారి ప్రార్థనలో నేను మేము పాపమి, మేము పాపి, మేము పాపులు, మేము పాపులు అనేసి వారి ప్రార్థనలు చేస్తున్నారు. వీళ్ళారా ఒకసారి ఆలోచించండి, అసలు పాపం అంటే ఏంటి? పాపం ఎప్పుడు ఆరోపించబడుద్ది? పాపము ఎవరిపై ఆరోపించబడుద్ది అనే సంగతి వాళ్ళకి బొత్తిగా తెలవనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లుగా మనం మనకి అర్థమవుతుంది. ప్రియులారా, మనం ఈ పాపాన్ని గురించినటువంటి సంపూర్ణ అవగాహన లేకపోతే గొప్ప ప్రమాదములో ఉన్నట్లే అనేసి మనం గ్రహించాలి. గొప్ప విపత్తు అనమాట. ఆ విపత్తు నుండి మనము తప్పించుకోవాలంటే పాపాన్ని గురించినటువంటి సంపూర్ణ అవగాహన మనం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియులారా, అందుకనే ఈ పాపాన్ని గురించినటువంటి సంపూర్ణ అవగాహన గ్రహింపు మనకు కలగటానికి మరి మేము ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు ఇది మొదటి ఎపిసోడ్. మరి మీరు ఇంకా అనేక ఎపిసోడ్లు వస్తాయి, వాటిని కూడా మీరు చూడండి, గ్రహించండి, అర్థం చేసుకోండి. మొట్టమొదట పాపము అనగా ఏమి అంటే పాపము ఆజ్ఞాతిక్రమణ పాపము అనేది లేఖనాల్లో రాయబడి ఉన్నాయి. మా మా ఇంకా మరే మరొక వచనం ఏంటంటే సకల దుర్నీతి పాపం అనేసి బైబిల్లో రాయబడి ఉన్నాయి. మళ్ళీ అలాగే మేలనేది చేయనెరిగిండు అలాగే చేయని వానికి పాపము కలుగును అనేసి బైబిల్లో రాయబడి ఉన్నాయి. అలాగే విశ్వాస మూలము కానిదేదో అది పాపము అనేసి బైబిల్లో రాయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియులరా, పాపం అనే అంశాన్ని గురించి మనం అర్థం కావాలంటే ముఖ్యంగా మనం తెలుసుకోవలసిన సంగతులు కొన్ని ఉన్నాయి. వాటిని మనం తెలుసుకోగలిగినప్పుడే పాపాన్ని గురించి సంపూర్ణ గ్రహింపు అనేది మనకు వస్తుంది. పాపము ఎందుకు ఆరోపించబడుతుంది? పాపము ఎప్పుడు ఆరోపించబడుద్ది? పాపము ఎవరిపై ఆరోపించబడుద్ది అనే ముఖ్యమైనటువంటి సంగతులు మనం తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది ప్రియులారా. మరి ఒక ప్రశ్న వేసుకుందాం. పాపము ఆరోపించబడటానికి కావలసిన అనుకూల పరిస్థితులు ఏంటి? పాపము ఎవరి మీద ఆరోపించబడుద్ది? పాపము ఎవరి మీద ఆరోపించబడదు అనేసి ఈ సంగతులు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియులారా, పాపము ఆరోపించబడటానికి కావలసిన ముఖ్య పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉండాలంటే ఆజ్ఞ ఇచ్చేవాళ్ళు ఉండాలి, అలాగే ఆజ్ఞ పుచ్చుకునే వాళ్ళు ఉండాలి, ఆ తర్వాత ఆజ్ఞ ఉండాలి, ఆజ్ఞ ఇయ్యబడి ఉండాలి. ఆజ్ఞ తీసుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమిస్తే అప్పుడు పాపులుగా తీర్చబడతారు. కానీ ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించకపోతే, ఆజ్ఞను అనుసరిస్తే వాళ్ళు పాపులుగా తీర్చబడరు, నీతిమంతులుగానే తీర్చబడతారు. కాబట్టి ప్రియులరా, మనం ఒకసారి మనం ఆలో ఆలోచించుకుంటే పాపము ఎందుకు ఆరోపించబడుద్ది, ఆత్మ సంబంధమైన మరణము అనేది ఎందుకు వస్తుంది అనేసి లేఖనాన్ని పరిశీలన చేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమణ పాపము అంటాడు. పాపము చేయు ప్రతివాడు, పాపము చేసే ప్రతివాడు అంటాడు. చేస్తే పాపము ఆరోపించబడు. కానీ నేటి క్రైస్తవ సమాజంలో మనిషి జన్మతా పాపి, పుట్టుకతోనే పాపి అనేసి బోధించేటటువంటి అసత్య బోధన మనం వింటున్నాం. ఇది అసత్యము, ఇది సత్యము కాదు. మనుషులందరూ ఏ ఏం చేస్తే మనం మరణం అనేది అందరికీ సంప్రాప్తమైందని బైబిల్ చెప్తుంది. మనుషులందరూ పాపము చేస్తే మనుషులు పాపము చేయటం వల్ల అందరికి అందరికీ మరణం సంప్రాప్తమైంది అనేది లేఖనం చెప్తుంది. రోమపత్రిక ఐదు పన్నెండులో ఇట్లుండగా ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోనికి ఎలాగో ప్రవేశించను, అలాగే మనుషులందరూ పాపము చేసినందున, అండర్లైన్ చేసుకోవాలి ఇక్కడ, మనుషులందరూ ఏం చేసినందున అంటే పాపము చేసినందున అందరూ అందరికీ మరణం అనేది సంప్రాప్తము అయింది. అంటే పాపము చేసినందున పాపులుగా మారుతున్నారు. అయితే ప్రియులరా, ఈ పాపాన్ని గురించినటువంటి గురించి మనం పరిశీలన చేస్తే మనుషులు ఏమి చేయటం వల్ల పాపులుగా తీర్చబడుతున్నారంటే మనుషులందరూ కూడా పాపము చేయటం వల్ల మనుషులు పాపులుగా తీర్చబడుతున్నారు. కానీ మనిషి జన్మతా పాపి అని బోధించే బోధ లేఖనానికి విరుద్ధంగా ఉంది కదా. అవును, మరి పాపం యొక్క దుష్ప్రభావం ఏంటంటే పాపము పాపం యొక్క దుష్ప్రభావాన్ని చాలా కఠినమైనది అనేసి బైబిల్ని బట్టి మనకి అర్థమవుతుంది. పాపం వల్ల వచ్చే జీతం ఏంటి అంటే పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఏ మరణము? శరీర మరణం కాదు. శరీర మరణం అనేది అందరికీ వస్తుంది. కానీ ఇక్కడ లేఖనాల్లో రాయబడిన మరణం అనేది ఆత్మ సంబంధమైన మరణము. రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏలైనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. పాపం యొక్క దుష్ప్రభావం ఏమిటంటే మన దోషాలంట దేవునికి మనకి అడ్డుగా ఉన్నాయి అనేసి లేఖనాల్లో రాయబడి ఉన్నాయి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనములో అక్కడ ఆ రాయబడిన మాట మనం చూస్తే, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డము వచ్చాను అంటాడు. అడ్డము వచ్చాను, దోషాలు దేవునికి మనకి అడ్డము వచ్చాను. కాబట్టి ప్రియులారా, ఈ వచనాన్ని బట్టి మనం చూస్తే పాపం యొక్క దుష్ప్రభావము ఏంటో, పాపము చేసిన వారు ఆత్మ సంబంధమైన మరణానికి లోనయ్యేటటువంటి పరిస్థితి ఉంది అనేసి మనం పరిస్థితి మనకు అర్థమవుతుంది. జీవించిండిగా దేవునికి దూరమై ఉన్నటువంటి పరిస్థితి, శరీరాన్ని విడిచిన తర్వాత నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి, ఇది దీన్ని రెండవ మరణం అంటారు. కాబట్టి ప్రియులారా, మరి అంటే దేవునికి దూరంగా తీసుకువెళ్ళేదే, తీసుకువెళ్ళి నిత్య నరకానికి తీసుకువెళ్ళేదే ఈ పాపము అనేసి మనం గ్రహించవలసిన అవసరం ఉంది. నిత్య నరకంలో ఎంతసేపు ఉంటాము అంటే నిత్య నరకంలో యుగ యుగాలు ఉండేటటువంటి పరిస్థితి. అగ్ని ఆరదు, పురుగు చావదు. అవును, పాపం యొక్క దుష్ప్రభావము చాలా భయంకరమైనదని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మనం చూస్తే పాపం అనేది దైవ కుమారత్వాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి. దైవ కుమారత్వం, పాపం చేయటం వలన దైవ కుమారత్వం పోగొట్టు పోగొట్టుకుంటాం. ఆదాము గురించి మనం ఆలోచిస్తే ఆదాము ఆజ్ఞను అతిక్రమించటం ద్వారా దేవుని కుమారత్వాన్ని పోగొట్టుకున్నాడు. లూకా సువార్త మూడు ముప్పై ఎనిమిదిలో ఆదాము గురించి అక్కడ రాయబడిన మాట చూస్తే, కైనాను ఏనోషుకును, ఏనోషు షేతుకును, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు అనేసి అక్కడ రాయబడింది. దేవుని కుమారుడైన ఆదాము దేవుని దేవుడు ఆదాముకి ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా మరి దైవ కుమారత్వాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రియులారా, పాప క్షమాపణ అనేది ఎలా జరుగుద్ది అనేది మనం లేఖనాన్ని మనం పరిశీలన చేస్తే, పాప క్షమాపణ అనేది చింతపండు, ఉప్పు, బెల్లం ఇలా మనం ఇవి దుకాణాల్లో వెళ్ళి దుకాణాల్లో కొనుక్కునేటటువంటి కాదు, సూపర్ మార్కెట్లో కొనుక్కునేటటువంటిది కాదు, అంగట్లో కొనుక్కునేటటువంటిది కాదు పా పాప క్షమాపణ అనేది. పాప క్షమాపణ అనేది ఎలా జరుగుతుంది ఒకసారి ఆలోచించేయండి. ఎలా జరుగుతుంది ఒకసారి ఆలోచిస్తే, పాప క్షమాపణ యొక్క విలువను గురించి మనం ఆలోచిస్తే లేఖనాల్లో కీర్తన గ్రంథంలో నలభై తొమ్మిది ఏడు నుంచి తొమ్మిది వచనాలు అక్కడ మనం చూస్తే, ఎవడును ఏ విధము చేతనైను తన సహోదరుని విమోచించలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు దే బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడు కూడా లేడు. వాని ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లా ఉండవలసినదే అంటాడు. చూడండి, ప్రాణ విమోచన ధనము అతి గొప్పదంట. ఎవడు కూడా ఏ విధం చేతనైనా కూడా వాని ప్రాణాన్ని విమోచించలేడు అనేటటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మానవుల కోసం దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. వెండి బంగారంలో వంటి క్షయ వస్తువుల చేత కాదు కాదు కానీ మరి అమూల్యమును అత్యధికమైనటువంటి ఆయన కృప ద్వారా మరి ఆయన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనం విమోచించబడినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, పాప క్షమాపణ జరగాలంటే ఈ లోకంలో ఉన్న ఏకైక మార్గము యేసుక్రీస్తు ఆ రక్తము. అవును, క్రీస్తు రక్తమునందలి విశ్వాసము ద్వారా దేవుడు ఆయన కరుణాధారముగా మనకి అనుగ్రహించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, పాప క్షమాపణ అంగట్లో దొరికేది కాదు. మనుషులు తమంతట తాము పాపములను పోగొట్టుకునే పరిస్థితి లేదు.
పాపులుగా చనిపోతే నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం మనం చూస్తే దేవుని కృపా మహదైశ్వర్యాన్ని బట్టి ఆ ప్రియునందు ఆయన రక్తం వల్ల మనకు విమోచన అనగా మన అపరాధాలకి క్షమాపణ కలిగి ఉన్నది అనేసి లేఖనాల్లో రాయబడింది. క్రీస్తు సెలువులో కార్చిన రక్తధారల ద్వారా మనకు పాపం మన పాపములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఆత్మ రక్షణ పొందుకుంటున్నాము, దేవుని కుమారులుగా తీర్చిదిద్దబడుతున్నాము, పరలోక పరలోకముందున్న దేవుని కుటుంబ సభ్యులుగా చేయబడుతున్నాము, పరిశుద్ధతతో ఏక పట్టణస్థులుగా దేవుని ఇంటి వారుగాను, జీవము గల దేవుని పట్టణస్థులుగాను అనగా పరలోక యెరూషలేమునకును వచ్చి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రియులారా, మరి ఇదంతా మనకు ఎలా దొరికిందంటే దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయన కుమారుని రక్తం ద్వారా మన పరిశుద్ధులుగా తీర్చ తీర్చటం ద్వారా మనకి ఈ గొప్ప ఈవులన్నీ మనకి అను పొందుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘానికి వచ్చామంట. ఇప్పుడు మనం దేవుని కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనం చేయబడ్డామంట. అలాగే ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహంగా మనం తీర్చిదిద్దబడ్డాం. తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా సావాసము కలిగినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మనం ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి ఎలాంటి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము? పాపాన్ని గురించి మనం తెలుసుకోగలుగుతున్నామా? పాప పాపమును గురించి మనం చూస్తే ఎవడు కూడా ఏ విధము చేత తన సహోదరుని విమోచించలేడు. అమూల్యమైన రక్తము చేత అనగా గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడినాం. ఎవడు కూడా ఏ విధము చేత తన సహోదరుని విమోచించలేడంట. దేవుడు యేసుక్రీస్తుని పంపితే యేసుక్రీస్తు వారు సిలువలో రక్తాన్ని చిందించి మరి అందరి పాప క్షమాపణ కోసం అందరి కోసం ఆయన సిలువలో మృతి పొంది సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో యేసుక్రీస్తు రక్తం దగ్గరికి వస్తున్నామా? క్రీస్తు రక్తాన్ని అపవిత్రం చేస్తున్నామా? నిబంధన రక్తం అంటాడు. నిబంధన రక్తం హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో తొక్కి తాను పరిశుద్ధ పరచబట్టుకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలముగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన ప్రతిదండనకు పాత్రుడనే మరి మీకు తోచును అంటాడు. కృపకు మూలముగు ఆత్మను తిరస్కరించిన వాడు అంటాడు. నిబంధన రక్తం పరిశుద్ధ పరచబట్టుకు సాధనమైన నిబంధన రక్తము. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించేయండి. మరి మనంతటి మనం పాపాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తుని లోకాన్ని పంపించాడు. కాబట్టి ప్రియులారా, ఆలోచించేయండి. మరి నేటి క్రైస్తవ సమాజంలో ప్రకటించబడుతున్నటువంటి బోధ ఒకసారి పరిశీలన చేస్తే మనిషి జన్మతా పాపి అనే పాపము చేయకపోయినా పాపి పాపిగానే పుడుతున్నాడు, జన్మ జన్మతః పాపి అనేసి దుర్బోధ ప్రకటించబడుతుంది. అది సత్యము కాదు, అది అసత్యము. అందరూ పాపము చేసి పాపులు అవుతున్నారు. అందరూ పాపము చేసి పాపులు అవుతున్నారు, కానీ పాపము చేయకుండా పాపులు అవట్లేదు. కాబట్టి ప్రియులారా, ఈ మొదటి ఎపిసోడ్లో మరి పాపము అనగా ఏంటి, పాపము ఎప్పుడు ఆరోపించబడుద్ది? పాపము ఎవరిపై ఆరోపించబడుద్ది? పాప క్షమాపణ, పాపం యొక్క దుష్ప్రభావం ఏంటి? పాపము పాపము నుండి విమోచన ఎట్లా, విమోచన అనేది ఎలా జరుగుద్ది? ఇవన్నీ కూడా మనం నేర్చుకుందాం. రాబో ఎపిసోడ్లో మరిన్ని సంగతులను మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలం చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.